ఓం శాంతి. ఏ రోజు అయితే బాబావారిగా అయ్యామో అప్పుడే మనకు మనం ఆత్మలం అనే విషయం తెలిసింది. మన సత్య పరిచయం లభించింది. ఇంతకుముందు మనం విన్న జ్ఞానమంతా మనల్ని దేహాభిమానంలోకి తీసుకొస్తూ ఉండేది. ఎప్పుడైతే బాబావారిగా అయ్యామో అప్పటి నుండి ప్రతిరోజు బాబా మధురమైన పిల్లలు, అల్లారు ముద్దు పిల్లలు, మీరు దేహం కాదు ఆత్మ అని మొదటి బిందువు పెట్టించారు. ఈ పాఠాన్ని బాగా చదువుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించటం సఫలతకు మొట్టమొదటి ఆధారం. కానీ స్వయాన్ని ఆత్మగా భావించటం చాలా కష్టమైన సబ్జెక్ట్. మాటి మాటికి దేహాభిమానం వచ్చేస్తుంది, నేను నాది వచ్చేస్తుంది. బ్రహ్మబాబా కూడా ఈ యజ్ఞాన్ని మొదలుపెట్టినప్పుడు ఆత్మ అభ్యాసం బాగా చేసేవారు. స్వయాన్ని మరియు ఇతరులను ఆత్మలుగా చూడటం అభ్యాసం చేశారు. మరి మనమందరం ఈ అభ్యాసాన్ని బాగా చేస్తున్నామా అని పరిశీలించుకోవాలి. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు మనం శరీరం కాదు ఆత్మ అని అభ్యాసం చేస్తూ ఉండవచ్చు. ఇది చాలా ముఖ్యమైన అభ్యాసం. దీనిపై శ్రద్ధ పెట్టాలి. అడుగడుగులో నేను ఆత్మను, ఈ శరీరం ద్వారా కర్మలు చేస్తున్నాను, ఇతర ఆత్మలతో వ్యవహారం చేస్తున్నాను అనే అభ్యాసం ఈ రోజు నుండే ప్రతిరోజు చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించటం, ఆత్మగా భావించి కర్మలు చేయటంలో చాలా సంపాదన ఉంది. మరియు ప్రతి అడుగులో సఫలత అనుభవం చేయవచ్చు. అందరూ జీవితంలో సఫలతనే కోరుకుంటారు. సఫలత లభించకపోవడానికి కూడా కారణాలను పరిశీలిస్తే దేహాభిమానం అనే తెలుస్తుంది. జ్ఞానం నచ్చింది, బాబా నచ్చాడు, పరివారము నచ్చింది, ఆత్మజ్ఞానం నచ్చింది. కానీ ఆత్మ ఆత్మగా భావించడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఆత్మ అనేది చాలా ముఖ్యమైన విషయం. అభ్యాసంతోనే సంపూర్ణంగా అవుతాము.
మూడు బిందువులని బాబా చెప్పిన దానిలో మొదటి బిందువు ఆత్మ, రెండవ బిందువు పరమాత్మ. ఆయననే మనము బాబా అంటున్నాము. బాబా మనందరికీ బాగా నచ్చుతాడు. బాబా చెప్పే విషయాలు, బాబా చెప్పే జ్ఞానం అన్నీ బాగా నచ్చుతాయి. కానీ నచ్చటం వేరు, ఆచరించటం వేరు. నచ్చిన విషయాలను జీవితంలో ఆచరించటం, అభ్యాసం చేయటం చాలా పెద్ద విషయం. రెండవ బిందువైన పరమాత్మను రోజంతా బిందు స్వరూపంలో ఎంత సమయం జ్ఞాపకం చేయగలుగుతున్నాము అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. బాబాను ఎంత ఎక్కువగా జ్ఞాపకం చేయగలిగితే అంత ఎక్కువగా సఫలత లభిస్తుంది. ఎన్ని విఘ్నాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఆ సమయంలో కూడా నేను బిందువు, బాబాను తోడుగా ఉంచుకోవాలి. బాబా తోడుగా ఉన్న చోట సఫలత తప్పకుండా లభిస్తుంది. ఈ అనుభూతితోనే ఈ సంగం యుగమంతా గడిచిపోవాలి. విషయాలు ఎన్ని వచ్చినా నిశ్చయం మాత్రం కదలకూడదు. పరీక్షలు వచ్చినప్పుడే జ్ఞాపకం యొక్క స్థాయి కూడా పెరుగుతుంది. పరీక్షలు ఎలా వస్తాయి, దాని తర్వాత సఫలత ఎలా వస్తుంది అనే విషయం గురించి నా అనుభవం ఒకటి చెప్తాను. నేను జ్ఞానంలో వచ్చిన కొత్తల్లో అప్పుడు సాకార బాబా ఉండేవారు. నేనైతే బాగా చదువుకుని ప్రొఫెసర్గా అయ్యి బాగా డబ్బు సంపాదించి బాబాకు సేవ చేయాలి అనే సంకల్పంతో ఉండేదాన్ని. ఇదే విషయాన్ని బాబాకు చెప్తే బాబా అన్నారు, నువ్వు సంపాదించే డబ్బులు కాదు, బాబాకు కావాల్సింది నీలాగా సేవ చేయగలిగే వ్యక్తులు కావాలి అని. అప్పుడు నేను, బాబా నేను ఇలానే వచ్చేస్తే సత్యుగంలో పేదరాజుగా అవుతాను, కానీ నేను ధనవంతుడైన రాజుగా కావాలి అనుకుంటున్నాను అని చెప్పాను. అప్పుడు బాబా బచ్చి, నువ్వు బాగా ధనవంతుల సేవ చేస్తావు, వారిచ్చే ధనంతో ఐదు శాతం నీకు చెందుతుంది అన్నారు. తర్వాత బాబా మాటలు అంగీకరించి నేను సమర్పితమయ్యపోయాను. సెంటర్లో ఉండడం మొదలుపెట్టాను. కానీ సెంటర్కి చాలా సాధారణమైన వారే వస్తున్నారు, కానీ ధనవంతులు ఎవరూ రావడం లేదు.
నాకు చింత పట్టుకుంది. బాబా అన్నారు, నేను షావుకారుల సేవ చేస్తాను అని. ఎవరూ షావుకారులు రావడం లేదు అని ఆలోచించడం మొదలుపెట్టాను. అలా నెల రెండు నెలలు గడిచిపోయాయి. తర్వాత వేరే చోట సెంటర్ ఓపెన్ చేస్తే అక్కడికి వెళ్ళాను. అక్కడ ఒక చిన్న కన్య నేను ఉండేవారం. కోర్స్ చేయడానికి కూడా ఎవరూ వచ్చేవారు కాదు. చాలా రోజుల తర్వాత ఒక అన్నయ్య వచ్చాడు. సైకిల్ వేసుకుని వచ్చాడు. తర్వాత ఇంకొక అన్నయ్య వచ్చాడు. ఆయన రిక్షా మీద వచ్చాడు. మరి కొంతకాలం గడిచింది. ఒక అన్నయ్య వచ్చాడు. జ్ఞానం విని చాలా సంతోషపడి నన్ను మౌంట్ ఆబుకు తీసుకువెళ్ళండి, నేను బాబాని కలవాలి అన్నాడు. అప్పుడు నేను, అన్నయ్య, ఎవరినైనా ఐదుగురిని తయారు చేయాలి, అప్పుడు వారి వారి దగ్గర నుండి ఒక్కొక్క రూపాయి తీసుకుని ఆ ఐదు రూపాయలతో నా ట్రైన్ టికెట్ తీసుకుని వెళ్ళాలి అని చెప్పాను. అప్పుడు ఆ అన్నయ్య నేను ఏర్పాటు చేస్తానులే అన్నారు. తర్వాత డాబా పైనుంచి కిందకి చూస్తే ఆ అన్నయ్య కారు ఎక్కుతూ కనిపించారు. తర్వాత అన్నయ్య ఇంకొక ఆయన్ని, తర్వాత ఇంకొక అన్నయ్యని, అలా ధనవంతుల కమ్యూనిటీని మొత్తం సెంటర్స్కి తీసుకువచ్చారు. అప్పుడు నేను బాబాకు అనేక సార్లు ధన్యవాదాలు చెప్తూనే ఉన్నాను. కాబట్టి మనకు అంతరంగంలో నిశ్చయం అనేది ఉంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి. అన్నీ సవ్యంగా జరిగితే మనిషికి ఎంతో సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది. మనకు ఎన్నో విషయాలు ఎదురు వస్తూ ఉంటాయి. విషయాల్ని వదిలేయాలి, ముందుకు సాగిపోవాలి. ప్రతి క్షణం ముందుకు వెళ్తూ ఉండాలి, వెళ్తూనే ఉండాలి. ఓం శాంతి.